ఈ కనికరం లేని రాకుమారి తన సరదా కోసం నలుగురు పనిమనిషులను ఇలాగే చంపేసింది. అప్పుడే ఆమె రాజభవనానికి ఒక కొత్త పనిమనిషి వచ్చింది. ఆమె చూడడానికి చాలా అందంగా ఉంది. రాకుమారి ఆమెను తన తండ్రి సేవలో పెట్టింది. కాని తండ్రి ఆమెను చూడగానే ఆమె అందానికి ముగ్ధుడైపోయాడు మరియు కొన్ని రోజుల్లోనే ఆమెను పనిమనిషి పదవి నుండి తొలగించి తన ఉపపత్నిగా చేసుకున్నాడు. ఈ విషయం రాకుమారికి తెలియగానే ఆమె పనిమనిషిని చంపడానికి ప్రయత్నించింది. కాని తండ్రి ఆమెను ఆపాడు. ఈమె నీ రెండవ తల్లి అని చెప్పాడు. దీంతో రాకుమారికి ఆమె తల్లికి చాలా కోపం వచ్చింది. అదే సమయంలో పనిమనిషి ఒంటరిగా కూర్చుని ప్రశాంతంగా చిరునవ్వు నవ్వింది. కొంతకాలం క్రితం రాకుమారిని అడవిలో తోడేళ్లు చుట్టుముట్టాయని తెలిసింది. అప్పుడే ఒక తెల్ల కుందేలు వచ్చి ఆమెను రక్షించి తోడేళ్లను అక్కడి నుండి తరిమేసింది. కాని రాకుమారి దానికి ధన్యవాదాలు చెప్పే బదులు దాన్ని చంపి తినేసింది. ఎందుకంటే రాకుమారి ప్రకారం తెల్ల కుందేలు మాంసం చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. తరువాత వారు వెళ్లిపోగానే వాస్తవానికి తెల్ల కుందేలు సోదరి అయిన ఆ పనిమనిషి తన సోదరిని వెతుకుతూ ఆమె ఎముకల దగ్గరికి చేరుకుంది మరియు వెంటనే ఆ ఎముకల ద్వారా తన సోదరిని రాకుమారి చంపిందని తెలుసుకుంది. దీంతో ఆమెకు తన పాత రోజులు గుర్తుకు వచ్చాయి. ఎలా తాను నల్ల కుందేలుగా ఉన్నప్పుడు మిగతా కుందేలు జాతులు ఆమెను అంటరాని దానిగా చూసేవి. కాని తెల్ల కుందేలు ఎల్లప్పుడూ ఆమెకు రక్షణగా నిలబడింది మరియు నల్ల కుందేలును తన చిన్న సోదరిలా చూసుకుంది. అప్పుడే ఆమె సోదరి ఆత్మ ఆమె దగ్గరికి వచ్చి ఆమెకు వీడ్కోలు చెప్పి గాలిలో కలిసిపోయింది. తన సోదరి దూరం కావడంతో నల్ల కుందేలు తీవ్రంగా ఏడ్చింది మరియు రాకుమారిపై పగ తీర్చుకుంటానని శపథం చేసింది. అందుకే ఆమె తన తోకను కత్తిరించుకుని ఒక సాధారణ మనిషిగా రాజభవనానికి వెళ్ళింది. కాని ఒకరోజు ఆమెకు తను రాజుకు పుట్టబోయే బిడ్డకు తల్లి కాబోతున్నానని తెలిసింది. ఈ విషయం రాణికి తెలియగానే రాజు లేనప్పుడు ఆమె ఆ మహిళను తన దగ్గరికి పిలిచి ఆమె చెంపపై గట్టిగా కొట్టింది. కాని ఆ మహిళ చిరునవ్వుతో నేను నిన్ను మట్టిలో కలిపేస్తాను అని ఆమెతో చెప్పింది. అప్పుడే అకస్మాత్తుగా రాణికి ఏదో వింతగా అనిపించింది మరియు ఆమె ఆ మహిళను కొట్టిన చెయ్యి అకస్మాత్తుగా కుళ్ళిపోవడం మొదలైంది. ఇది చూసి రాణికి చాలా కోపం వచ్చింది మరియు ఆమె ఆ మహిళకు బుద్ధి చెప్పబోతున్నప్పుడు అదే సమయంలో రాజు అక్కడికి వచ్చాడు. మహిళకు జరుగుతున్న అన్యాయాన్ని చూసి రాజు రాణిని నిందించడం మొదలుపెట్టాడు. రాజు రాణికి శిక్ష విధించబోయేలోపే రాకుమారి రాణి తల్లిని అక్కడికి తీసుకువచ్చింది. రాణి తల్లికి తన మనవరాలు అంటే చాలా ప్రేమ. అందుకే ఆమె రాజవైద్యుడిని పిలిపించి రాణి చేయిని పరీక్ష చేయించింది. అప్పుడే రాజవైద్యుడు రాణికి విషమిచ్చారని చెప్పాడు. అది వినగానే రాణి తల్లి ఆ మహిళ గదిని శోధించమని ఆదేశించింది. దీంతో శోధించేవారికి ఆ మహిళ గదిలో ఒక వింత పౌడర్ డబ్బా దొరికింది. రాజవైద్యుడు దాన్ని వాసన చూసినప్పుడు అది రాణికి ఇచ్చిన విషమే అని తెలుసుకున్నాడు. దీంతో అందరూ ఆ మహిళ రాణికి విషమిచ్చి చంపడానికి ప్రయత్నించిందని అనుకున్నారు. అందుకే రాకుమారి ఆ మహిళను కొరడాలతో కొట్టడం మొదలుపెట్టింది. కాని ఇదంతా ఆ మహిళ ప్రణాళికలో భాగమని ఆమెకు తెలీదు. అదే సమయంలో రాణి యొక్క ప్రధాన పనిమనిషి అక్కడికి వచ్చి, మహిళ నిర్దోషి మరియు రాణి తనంతట తానుగా విషం తీసుకుని ఈ డబ్బాను నా చేత ఆ మహిళ గదిలో పెట్టించింది అని చెప్పింది. ఇది విన్న రాజు రాణికి కఠినమైన శిక్ష విధించి ఆమెను కారాగారంలో బంధించమని ఆదేశించాడు. అదే సమయంలో ఆ మహిళ నొప్పిలో గట్టిగా అరవడం మొదలుపెట్టింది మరియు అప్పుడే వైద్యుడు ఆ మహిళ శరీరం నుండి చాలా రక్తం కారడం చూశాడు. దీంతో ఆ మహిళను పరీక్షించిన తరువాత వైద్యుడు రాజుకు ఆ మహిళ గర్భవతి అని శుభవార్త చెప్పాడు. రాజు, రాణి తల్లి ఈ వార్త విని చాలా సంతోషించారు. కాని వారి సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు మరియు వైద్యుడు తిరిగి పరీక్ష చేసి రాజుకు పుట్టబోయే వారసుడు పొక్కులు రావడం వల్ల చనిపోయాడని చెప్పాడు. దీంతో రాజు యొక్క తదుపరి లక్ష్యం ఇప్పుడు రాకుమారి.